కావేరీ చాప్టర్ క్లోజ్ అంటూ జైలు నుంచి ఈ నాగవల్లి పెట్టిన మనుషులు ఫోన్ చేసి చెప్తారు. ఆ వార్తతో చాలా సంతోషంతో పెద్ద పెద్దగా పిచ్చి పట్టిందానిలాగా అరుస్తూ ఉంటుంది నాగవల్లి. ఏమైందా అని హడావిడిగా వస్తాడు దేవ. వచ్చి ఏమైంది నాగవల్లి, ఏం చేస్తున్నావు నువ్వు అంటే అంతలోనే వాళ్ళ అక్క ఫోటోకి దండ బొట్టు పెడుతూ ఉంటుంది. చెప్పాను కదా బావా, మా అక్కను చంపిన వాళ్ళని చంపిన తర్వాతే బొట్టు మాల వేస్తానని, అలాగే చేశాను, కావాలంటే న్యూస్ చూద్దురా అని న్యూస్లో చెప్పేది వినిపిస్తుంది అనమాట. జైల్లో కావేరి అనే అమ్మాయి చనిపోయింది ఫైర్ యాక్సిడెంట్ అయ్యి అని చెప్తారనమాట. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. చంపింది కావేరి అనుకుంటుంది, ఒకవేళ నేనని తెలిస్తే నన్ను కూడా చంపేస్తుందా ఏంటి నాగవల్లి అనుకుంటూ భయపడిపోతాడు. ఇక హరిశ్చంద్రకి జైలు నుంచి ఫోన్ చేస్తారు, ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, అందులో కావేరి కూడా ఉంది అని చెప్పగానే ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు హరిశ్చంద్ర. నోటి వెంట మాట రాదు. ఎంతైనా కావేరిని వన్ సైడ్గా లవ్ చేశాడనమాట ఈ హరిశ్చంద్ర. ఇక తట్టుకోలేకపోతాడు. ఈ విషయం సత్యంకి ఎలా చెప్పాలో అసలు అర్థం కాదు, అసలు తట్టుకోలేడు వాళ్ళ అన్నయ్య అని. కానీ సత్యంకి ఫోన్ చేసి ఒక్కసారి ఇంటికి రా సత్యం అని చెప్తాడు. ఏంటి బాలరాజ్ కనిపించాడా అని అడుగుతాడనమాట. ఎందుకంటే బాలరాజ్ కోసం వెతుకుతూ ఉంటారు వీళ్ళందరూ తలొక దిక్కు వెళ్ళి. ఇక లేదు మీరు నువ్వు ఇంటికి రా ముందు చెప్తాను అని చెప్పని కొంచెం ఏడుస్తున్నట్టు అటు మాట్లాడతాడనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏంటి స హరిశ్చంద్ర ఫోన్ చేసావు కదా, బాలరాజ్ కనిపించలేదు, వాడు మరలా మోసం చేసినట్టున్నాడు మనల్ని, మనం అయినా వెళ్దాం పద హైదరాబాద్కి అంటాడు. ఇక హరిశ్చంద్రని జరిగిన విషయం మొత్తం ఒకసారిగా చెప్తాడనమాట. తర్వాత ఏం జరిగింది కమింగ్ ఎపిసోడ్స్.